Welcome to Vanam Realestate TV. నేను మీ జ్ఞానేశ్వరి. ఈ రోజు మీ ముందుకు ORR exit number 10 Taramatipet నుండి జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో బండరావిరాల విలేజ్ కి ఆనుకొని 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ తో సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వారి వెంచర్ లో ఉన్నామండి. ఇది వచ్చేసి HMDA and TG RERA approved project. ఇందులో ఆల్ డెవలప్మెంట్స్ అయితే జరుగుతున్నాయండి. మనకి ఇందులో ఈ వెంచర్ లో మనకు డెవలప్మెంట్స్ చూసుకున్నట్లయితే మనకు గ్రాండ్ ఆర్చ్ ప్రొవైడ్ చేస్తున్నారండి ఎంట్రన్స్. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఈచ్ ఫ్లాట్ కి మనకు ట్యాప్ కనెక్షన్ ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇందులో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ వస్తుంది. అలాగే మనకు ఈ వెంచర్ కి చుట్టూ కూడా మనకు కాంపౌండ్ వాల్ ప్రొవైడ్ చేస్తున్నారండి. అలాగే పార్క్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఎవెన్యూ ప్లాంటేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందులో మొత్తం కూడా మనకి 30 ఫీట్ అలాగే 40 ఫీట్ సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి. వెంచర్ అయితే చాలా బాగుంది. ఈ వెంచర్ కి మనకి ఎగ్జాక్ట్లీ లొకేషన్స్ చూసుకున్నట్లయితే ORR exit number 10 తారామతిపేటకి just 3 kilometre distance లో ఉంటుందండి. అలాగే సత్తుపల్లి జంక్షన్ కి జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకు బండరావిరాల విలేజ్ కి ఆనుకునే ఉంటుందండి ఈ వెంచర్ వచ్చేసి. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కి జస్ట్ 15 మినిట్స్ టు డ్రైవ్ లో ఉంటుందండి. అలాగే నాగోల్ మెట్రో స్టేషన్ కి జస్ట్ 20 మినిట్స్ టు డ్రైవ్ లో ఉంటుంది. అలాగే స్వర్ణగిరి టెంపుల్ కి జస్ట్ 20 మినిట్స్ టు డ్రైవ్ లో ఉంటుందండి. అలాగే మనకు విజయవాడ హైవే కి జస్ట్ 8 మినిట్స్ టు డ్రైవ్ లో ఉంటుంది. అలాగే వరంగల్ హైవే కి జస్ట్ 10 మినిట్స్ టు డ్రైవ్ లో ఉంటుందండి. అలాగే మనకు యాదాద్రి టెంపుల్ కూడా 30 మినిట్స్ టు డ్రైవ్ లో ఉంటుంది. అలాగే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి 30 మినిట్స్ టు డ్రైవ్ లో ఉంటుందండి. ఎటు చూసుకున్న చుట్టూ లొకేషన్ అయితే చాలా బాగుంది. మంచి లొకేషన్ లో ఉందండి ఈ వెంచర్ వచ్చేసి. దీంట్లో మనం సైజెస్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మొత్తం 13 ఎకర్స్ వెంచర్ అండి. దీంట్లో సైజెస్ వచ్చేసి మనకు 167 స్క్వేర్ యార్డ్స్ నుంచి 400 స్క్వేర్ యార్డ్స్ వరకు ఉన్నాయండి. మనకు వెస్ట్ ఫేసింగ్ అలాగే ఈస్ట్ ఫేసింగ్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో ప్రైజెస్ చూసుకున్నట్లయితే పర్ స్క్వేర్ యార్డ్ 22,000 అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇందులో మనకి 50% బ్యాంక్ లోన్ ప్రొవైడ్ చేస్తున్నారండి. అలాగే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్ కి కాల్ చేయండి. మీ నుండి అయితే ఎటువంటి కమిషన్ తీసుకోబడదు. ఎందుకంటే ఇది వచ్చేసి ప్రమోషనల్ వీడియో అండి. మీ ప్రాపర్టీ ఎక్కడ ఏ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. ప్రమోషన్ నెంబర్ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను, కాల్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో ప్రాపర్టీతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. బాయ్.